ఈ సమయం ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు. మా డాడీ మమ్మీ గారు వారి కుటుంబానికి వందనాలు. అనేక గ్రామాల నుంచి వచ్చిన Amujuru గ్రామ సహోదరులకి అందరికీ నిండు వందనాలు. మరి మేము ఇక్కడ అడుగుపెట్టి 2024లో అడుగుపెట్టామండి. ఇక్కడ ఈ 2025 సంవత్సరంలో ఈ అగ్ని అభిషేకం మందిరంలో మా కుటుంబం పట్ల చాలా దేవుడు కార్యం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా కుమారుడు కూడా వెళ్తాం కూడా డాడీ గారి ప్రవర్తన ద్వారా మా అబ్బాయి కూడా కోటి వెళ్ళాడు. చాలా 2 సార్లు మోసపోయాం. కుమారుడు వెళ్ళాడు, మరి ఇది 3వ సంవత్సరం వెళ్ళాడు. మరి డాడీ గారు మమ్మీ గారి ప్రార్థనే. అంతేకాదు మరి డాడీ గారి ద్వారా మరి ఈ సాక్ష్యం మన మీరు కాదు, అందరూ కూడా ఈ ప్రపంచం, ఈ కోనసీమ జిల్లా కాదు, ఈ ప్రపంచం అంతా ఈ సాక్ష్యం ద్వారా అనేక ఆత్మలు రక్షించబడాలని నా ఆశ, నా తపనం. దేవుని స్తోత్రం. అంతేకాదు మరి డాడీ గారి దగ్గరికి వచ్చి గుప్పుడు ధాన్యం పట్టుకుని వచ్చాం, డాడీ చేను ఊడుస్తున్నాం అన్నాం. అయితే బిడ్డ ఊడ్సన్నాను నేను 2024లోని. అలా డాడీ గారు చెప్పిన ప్రవచనం ద్వారా తొలకరికి అప్పులు తీరి 12,000 రూపాయలు దేవుడి చేతికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు రెండో పంటకి కూడా మరి ఆ చేను గారు ఓనర్ గారు అన్నాడు, 3 ఎకరాలకు 30,000 ఇస్తాను, నాకేం సంబంధం లేదు, మీరు ఎలా పంటున్నాడు. అంతేకాదు 30,000 ఇచ్చుకున్నా మరి నేను ఎక్కడ తెచ్చుకోను నేను అంటే, ఏమో మీ అబ్బాయి వల్ల మీ అమ్మాయి వల్ల మరి జీతాల ద్వారా ఎలాగో నువ్వు మందులు తెచ్చుకుని పండిస్తావు నాకు తెలియదు అన్నాడు. అప్పుడు ఇదేంటి ఎలా వచ్చింది తండ్రి అని ప్రభు మళ్ళీ డాడీ మమ్మీ గారి దగ్గరకు వచ్చి ఇలాగన్నారు. ఆయన పెద్ద నాన్న డాడీ గారు వాళ్ళ నాన్నగారు కూడా చెప్తే ఆ 30,000 ఏం సరిపోతాయి మరి అలాగే పద్ధతి కాదు అని అన్నారు. కానీ మరి వాళ్ళ ప్రార్థన వల్లే మరి చేను కూడా ఎద్దజల్లేసాం, మరి పిండిలు కూడా ఇచ్చిన డబ్బులు సరిపోయాయి. అప్పుడు మా అమ్మాయి కత్తెర వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేసింది. వచ్చిన తర్వాత నా భార్య నేను చాలా జబ్బు పడిపోయాం. ఆ టైంలో దేవుడే మా అమ్మాయి మా దగ్గర పంపించేసాడు. బిడ్డ బతికుంటే దేవుడు ఎంతగానో ఫలిస్తాడని మన కుమార్తె మనకు దేవుడు అప్పచెప్పాడు. అంతేగాని పోయిన డబ్బులు పోయినా పర్లేదు, మన బతికుంటే ఉన్నాడైనా సంపాదించుకుందామని ఆశతోటి దేవుడు ప్రార్థన చేసాం. అప్పుడు తెగులు పడిపోయింది. చేను చూస్తే మరి మందులు కొట్టినందుకు కూడా డబ్బులు లేదు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఆ టైంలో మరి డాడీ మమ్మీ గారి దగ్గరికి వచ్చి, డాడీ మమ్మీ ఎలా ఉంది మా పరిస్థితి అంటే డాడీ కూడా కనికరించి మరి నన్ను ఎన్నో హాస్పిటల్ తీసుకెళ్ళి బాగు చేయించాడు.
డాడీ గారు అంతేగాని ప్రార్థన ద్వారా మళ్ళీ నాకు దేవుడు అలాగలాగా బలం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అప్పుడే మరి ఒక ఆయన్ని అడిగితే మా పక్కింటి పాప ఉంటే ఆ లక్ష్మి గారు వాళ్ళ నాన్నగారిని బతిమాలితే ఆ మందులు ఇప్పించాడు ఎండగిన్నెలు. అప్పుడు దోమరెట్టి 4 రోజులు అయిపోయిందండి. దేవునికి స్తోత్రం. నేను మందులోనే తైలం డాడీ గారు తైలం పట్టుకెళ్ళి 3 సుక్కలు వేస్తాను పిండిలో అయినా సరే. మా భార్య అయినా తైలమే తైలమే అంటుంది. అప్పుడు మందు క్యాన్ ట్యాంకుల్లో కూడా మందు వేసుకోండి. అప్పుడు ఆ మందులు అట్టుకెళ్ళి ఆ 3 రోజులు పట్టిన దోమారు మళ్ళాడికి శుభ్రం రాలిపోయింది. దేవునికి స్తోత్రం. మళ్ళీ యథార్థంగా మామూలు పంట పండింది. అప్పుడు ఆ మందులు ఇచ్చిన మరి దేవుడు గొప్ప అచితంగా నన్ను కూడా బలపరిచాడు. అంతే ఇద్దరు కూలోళ్ళు మందు పెట్టిన కూలోళ్ళు కూడా డబ్బులు లేని పరిస్థితులు చాలా 5 నెలలు చాలా బాధలు పడిపోయాం. అప్పుడే దేవుడు డాడీ మమ్మీ గారు ప్రార్థన వల్లే మా సంసారం అలాగ నడుపుకొచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. డాడీ గారు కూడా అన్నారు, మీకు లోను కూడా ఇస్తారు అన్నారు. అలాగే లోన్ ఇచ్చారు. ఇస్తే ఏ రోజులు అప్పులు కూడా తీర్చాం. దేవుని స్తోత్రం. డాడీ గారు చెప్పిన ప్రవచనం వల్ల నా జీవితంలో జరిగింది కాబట్టి మీ జీవితంలో కూడా జరుగుతుంది. విశ్వాసంతో అగ్ని అభిషేక మందిరంలో మనందరం అడుగు పెట్టాం. దేవునికి స్తోత్రం. మన కార్యాలు జరగబట్టి మన ప్రభు మనకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదండి, కరెంటు షాక్ నుంచి, మోటార్ కరెంటు నుంచి, నేను గడ్డిలో నుంచి మరి ఇనప కొంగు దానికి తగులుకుంటే మరి పెద్ద ఎలుగుతో గిజగిజలాడుతూ ఆ లోడు మించి కింద పడిపోయాను. అయినా సరే చిన్న దెబ్బ కూడా తగలలేదు. ఒక దాట దగ్గరికి వెళ్ళి ఇండక్షన్ చేయించుకోలేదు. మళ్ళీ యథార్థంగా పనిచేశాను. దేవునికి స్తోత్రం. అది ఎవరి వల్ల అంటే డాడీ మమ్మీ గారి ప్రార్థన వల్ల దేవుడు మన పట్ల కృప చూపించి బ్రతికిచ్చాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, బండి యాక్షన్లో నా భార్య నేను మరి చనిపోవాలని వచ్చి అడ్డంగా గుద్దేశాడు, గుద్దేసి పారిపోయాడు. అయినా దేవుడు మమ్మల్ని ఇద్దరు రక్షించాడు. అంతేగాని మరి మేము పట్టుకుని ఎచ్చరేడు ఒకటి ఇరిగిపోయింది బండికి. అలాగే మళ్ళీ ప్రార్థన అయిపోయాక నా భార్య నేను ఇంటికి వచ్చేసాం. అప్పుడు మరి రెండో యాక్సిడెంట్ మా పాప కిమ్స్ హాస్పిటల్కి అలా సెలబెట్టుకుని వస్తే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలని తీసుకెళ్ళి అలా బ్రిడ్జి మీద తీసుకెళ్ళి కిమ్స్ హాస్పిటల్ ఆమెను జాయిన్ చేసి మళ్ళీ ఇలాగా రేవు దాటి వద్దామని ఇలా కోటిపల్లి రేవుకి వచ్చేసి ఇలా మా ఊరు పైన ఉంది నడదాడ, అక్కడ ఇలా మలుపు తిరిగేసి 60 స్పీడ్లో వచ్చి అంత పెద్ద గొయ్యి ఉంటే రెండు బైకులు నొక్కేశాను. నొక్కేస్తుంటే బండి అలా పడిపోయింది. బండి పక్కన నేను బోల్రం పడిపోయాను. అయినా దేవుడు పరిశుద్ధాత్మ గాల్లో తీసాడు నన్ను, ఒక చిన్న దెబ్బ కూడా తెల్లలేదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. అంతేకాని ఇంకో మూడో సాక్ష్యం చెప్తున్నాను. మా ఆ నీరసం మీదే మా అత్తగారింటికి వెళ్ళాను. వెళ్ళినాడు వాళ్ళకి ఏదో 2 ఎకరాల కొబ్బరి తోట ఉంది. నేను ఎప్పుడు బొండాలు కానీ అత్తమ్మ ఈ బొండం తీసుకుంటాను అంటే బాబాయ్ ఎక్కువ అన్నది. ఆ నుంచిని వేసుకుని ఎక్కిదాడికి ఆ నుంచిని ఎలాగ ఊగిపోతుంది. ఊగిపోతుంటే మా అత్తగారిని అన్నాను, అత్తమ్మ వచ్చి నుంచినట్టుగా అన్నాను. ఆవిడ కొంచెం చేయి యాక్సిడెంట్లో కొంచెం చేయి పట్టాడు, పాపం అలా వచ్చి పట్టుకుంది. ఇలాగలా ఊగిపోతా ఊగిపోతా ఆ 4 కొబ్బరి బండలు నరికేసి దాడికి మా అత్తగారు నుంచి వదిలేసింది. నుంచి ఆ నుంచి నా వెనకాల కింద పడిపోయింది. ఆ నుంచి పోయింది ఏం నడిపోను కత్తి నా వెనకాల పడిపోయింది. అయినా చిన్న దెబ్బ కొడతా. దేవునికి స్తోత్రం, దేవుడికి మహిమ కలుగును గాక. చాలా కార్యాలు మా పట్ల దేవుడు కనుక ఘనకార్యం చేశారు. అలాగే మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.